సో ఇప్పుడే మనకి AP నుంచి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. 21 మంది అదనపు ఎస్పీలు బదిలీ. రాష్ట్రంలో 21 మంది అదనపు ఎస్పీలను బదిలీ చేస్తూ హోంశాఖ ముఖ్య కార్యదర్శి హరీష్ కుమార్ గుప్తా బుధవారం అయితే ఉత్తర్వులు ఇచ్చారు. బదిలీ అయిన వారి వివరాలు ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. నేను స్క్రోలింగ్లో అయితే చేస్తూ ఉంటాను, మీరు ఈ విధంగా అయితే చూసుకోండి. మరి ప్రస్తుత స్థానం ఏంటి, బదిలీ అయిన స్థానం ఏంటి అనేది ఇక్కడ క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే వరుసగా ఎన్నికల నేపథ్యంలో, ఏపీలోని ఎన్నికల నేపథ్యంలో వరుసగా అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి ఉద్యోగులను, కీలక ఉద్యోగులందరినీ కూడా ఈ విధంగా బదిలీ చేస్తూనే ఉన్నారన్నమాట. జిల్లాల నుంచి వేరే జిల్లాలకు అయితే మారుస్తూనే ఉన్నారు. ఈ విధంగా అయితే కొత్త మార్పులు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ విధంగా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. అందరినీ కూడా వారు ఉన్న పొజిషన్ నుంచి కొత్త పొజిషన్కి అయితే మార్చడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా అయితే ఉద్యోగులకు సంబంధించి మార్పులు చేర్పులు అయితే జరుగుతున్నాయి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.